నేతల ఈ సవాళ్ల పర్వంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, మరి కేటీఆర్ సవాల్ పై కాంగ్రెస్ నుంచి ఏమైనా స్పందన వస్తోందా?
కొద్దిసేపటి క్రితమే కేసీఆర్ కేటీఆర్ ఈ రకమైనటువంటి ఛాలెంజ్ చేశారు. మొన్న చేవెళ్ల సభలో సీఎం రేవంత్ చేసినటువంటి ఛాలెంజ్కి అంతే స్ట్రాంగ్గా కౌంటర్ ఛాలెంజ్ విసిరారు కేటీఆర్. మల్కాజ్గిరి సీటు రేవంత్ రెడ్డికి సిట్టింగ్ సీట్ అయినటువంటి సీటు, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారు, మీరు కూడా ఎమ్మెల్యే పదవికి సీఎం పదవికి రాజీనామా చేసి రాష్ట్రం మొత్తాన్ని డిస్టర్బ్ చేయకుండా కేవలం ఒక మల్కాజ్గిరి సీట్లోనే తేల్చుకుందాం, ఊరికే దీనికోసం ప్రతిరోజు విమర్శలు ప్రతి విమర్శలు చేయాల్సినటువంటి అవసరం లేదు, ఒక్క సీట్లో ఎవరేంటో చూ తేల్చుకునేటువంటి అవకాశం ఉంటుంది, సేఫ్ గేమ్ వద్దు, ఎమ్మెల్యే పదవులు అట్లాగే ఉంచుకొని మళ్ళీ ఎంపీగా పోటీ చేసి మళ్ళీ ఓడిపోతే మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేలుగా కంటిన్యూ అయ్యేటువంటి సేఫ్ గేమ్ వద్దు, స్ట్రైట్గానే ఆడుదాము, స్ట్రైట్గానే మనం ఏంటో తేల్చుకుందామంటూ ఒక సవాల్ విసిరారు కేటీఆర్. దాంతోపాటుగా తనను చాలా రోజులుగా చాలాసార్లు కామెంట్ చేస్తూ వస్తున్నారు మేనేజ్మెంట్ కోటా మేనేజ్మెంట్ కోటా అంటూ. నేను ఈరోజు చెప్తున్నాను, రేవంత్ రెడ్డిది పేమెంట్ కోటా, నాది మేనేజ్మెంట్ కోటా అయితే ఆయనది పేమెంట్ కోటా. గతంలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్రామ్ ఠాగూర్కు డబ్బులు ఇచ్చి పీసీసీ పదవి కొనుక్కున్నారని ఆయన పార్టీ నుంచే చాలా విమర్శలు వచ్చాయి, ఓపెన్గానే చాలామంది మాట్లాడారు. కాబట్టి రేవంత్ రెడ్డిది పేమెంట్ కోటా అని నేను కామెంట్ చేస్తున్నానంటూ ఆయన స్పష్టంగా చెప్పారు. ఒకసారి ఓడిపోయినంత మాత్రాన గతంలో రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓడిపోయారు, అంతకుముందు కూడా ఇలాంటి సవాళ్ళే విసిరారు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రెండు వేల పదహారులో పదిహేనులో జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సొంతంగా బీఆర్ఎస్ పార్టీ కనుక మేయర్ స్థానాన్ని దక్కించుకుంటే రాజకీయాల సన్యాసం తీసుకుంటానంటూ అప్పుడు రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో గెలుస్తానంటూ సవాల్ విసిరారు, ఓడిపోతే రాజకీయ సన్యా సన్యాసం తీసుకుంటానంటూ చెప్పారు. కానీ రెండుసార్లు ఆయన పాటించలేదు. ఒక్కసారి పార్టీ అధికారం ఓడిపో అధికారం కోల్పోతేనో, ఒక్కసారి ఒక వ్యక్తి ఓడిపోతేనో మొగాడు కాదు అన్నట్లుగా తీసిపోయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు రాహుల్ గాంధీ ఒక స్థానంలో ఓడిపోయారు, కాంగ్రెస్కు సంబంధించినటువంటి చాలా మంది ఓడిపోయారు. వీటన్నిటిని లెక్కలోకి తీసుకుంటే ఆ విమర్శలు అనే అర్ధరహితం. దాంతో పాటుగా రేవంత్ రెడ్డి సీఎం స్థాయిలో ఉన్నారు, కొంత స్టేచర్తో మాట్లాడాలి, కొంత గౌరవప్రదంగా మాట్లాడాలి, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అంటారు. ఒకవేళ రేవంత్ రెడ్డి నేను ప్రశ్నించాలనుకుంటే సీఎంగా సీఎం కాకముందు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ మొగాడివైతే తీర్చాలి, మొగాడివైతే ఇరవై ఐదు వందల చొప్పున మహిళలందరికీ ఇస్తానన్నటువంటి పెన్షన్ను అప్లై చేయాలి, ఈ స్కీమ్స్ అన్నింటినీ కూడా రుణమాఫీ లాంటి రైతు రుణమాఫీ లాంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా అమలు చేయాలి, వీటి విషయంలో మేము కూడా ప్రశ్నించగలమని చెప్తారు. ఇక రేపు మేడిగడ్డకు వెళ్తున్నారు. మేడిగడ్డ ముందు చెలో మేడిగడ్డ కార్యక్రమానికి ముందు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి, హాట్ హాట్ టాపిక్గా మారింది. పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు ఛాలెంజ్ వర్సెస్ కౌంటర్ ఛాలెంజ్గా రెండు పార్టీల మధ్య ఒక పీక్ లెవెల్కి వెళ్ళిందని చెప్పొచ్చు. పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి నాలుగు టికెట్లు ఇటు మల్కాజ్గిరిలో కానీ, సికింద్రాబాద్ కానీ, ఇక్కడ చేవెళ్లలో కానీ, అదేవిధంగా పెద్దపల్లిలో కానీ ఈ నాలుగు నలుగురు క్యాండిడేట్లు కూడా బీఆర్ఎస్ నుంచి తీసుకొని ఇస్తున్నటువంటి టికెట్లే. బీఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందు గెలిచిన వాళ్ళు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగినటువంటి నేతల్ని తీసుకొని వాళ్ళు టికెట్లు ఇస్తున్నారు. బీఆర్ఎస్కు సంబంధించినటువంటి నేతల్ని పార్టీలో చేర్చుకొని కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇస్తుందనే కామెంట్స్ కూడా చేశాడు. దాంతోపాటుగా మేడిగడ్డలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం, మేడిగడ్డలో ఏం జరిగిందో ప్రత్యక్షంగా చూపిస్తాం, మేడిగడ్డలో జరిగినటువంటి చిన్న ప్రమాదాన్ని చూపి మొత్తం రాష్ట్ర రైతాంగానికి నీళ్లు ఇవ్వకుండా చేసేటువంటి కుట్ర చేసేటువంటి ప్రయత్నం గవర్నమెంట్ చేస్తుంది. ఖచ్చితంగా ఎలాంటి ఎంక్వైరీలైనా చేయొచ్చు, విచారణలు చేయొచ్చు, కానీ మేడిగడ్డను ముందుగా రిపేర్ చేసి పొలాలకు నీళ్లు అందించాలంటూ కేటీఆర్ చెప్పారు. మెయిన్గా ఈరోజు చేసినటువంటి కామెంట్స్ రాజకీయ వర్గాల్లో చాలా ఆసక్తికరంగా మారుతుంది. కాంగ్రెస్ వైపు నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, కాంగ్రెస్ వైపు నుంచి సిట్టింగ్ సీట్ అయినటువంటి సీఎం రేవంత్ అక్కడ ఎవరికి టికెట్ కేటాయించబోతున్నారు, ఒకవేళ కేటీఆర్ ఇచ్చినటువంటి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తే ఆయనే అక్కడి నుంచి నిలబడతారా, కాంగ్రెస్ దీనిపైన ఎలా ఎలా స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది.
Right రైట్ రాకేష్.